దేశంలో ప్రవహించే ఒక నది నుంచి బంగారం వస్తుందంటే మీరు నమ్ముతారా? అవును బాబు, నిజమేనండి. ఇది వినడానికి కాస్త వింతగానే ఉన్నా నమ్మాల్సిందే. ఇప్పుడు ఆ నది గురించి తెలుసుకుందాం. భారతదేశంలో వేలాది చిన్న పెద్ద నదులు ప్రవహిస్తున్నాయి. ఇవి నేటి కాలంలో ప్రజల జీవనోపాధిగా మారాయి. అనేక రాష్ట్రాల రైతులు వ్యవసాయం కోసం నదుల నీటిపై ఆధారపడుతుండగా చాలామంది ప్రజలు ఇతర ప్రయోజనాల కోసము నదిని ఉపయోగిస్తున్నారు. జార్ఖండ్ రాష్ట్రంలోని సువర్ణరేఖ నది ఇక్కడి ప్రజలకు ఆదాయ వనరుగా మారింది. ఇక్కడి వారు ఈ నీటిలో నుండి వచ్చే బంగారాన్ని అమ్మి ఆ డబ్బుతో కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఇక్కడ ప్రజలకు ఉపాధిగా మారిన ఈ బంగారు నది గురించిన ఆసక్తికరమైన విషయాలను చూద్దాం. ఈ నదిని సువర్ణరేఖ లేదా సుబర్ణరేఖ అంటారు. ఇది రాంచీ నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీని పొడవు నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. అయితే ఈ నదిలో బంగారం ఎక్కడి నుంచి వస్తుంది అనేది పెద్ద ప్రశ్న. దీని గురించి ఎవరికీ ఎలాంటి సమాచారం లేదు. చాలామంది శాస్త్రవేత్తలు దీనిని పరిశోధించారు. ఈ నది ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్ మరియు ఒడిశాలోని కొన్ని ప్రాంతాల గుండా వెళుతుంది. సుబర్ణరేఖ మరియు దాని ఉపనది కర్కారి నది నుండి బంగారు రేణువులు కనిపిస్తాయి. ఈ రెండు నదుల్లో బంగారు రేణువులు ఎక్కడి నుంచి వస్తున్నాయనేది నేటికి మిస్టరీగానే ఉంది. అసలు ఈ బంగారు రేణువులు ఎక్కడి నుంచి వస్తుందో చూద్దాం. ఈ నది అనేక రాళ్ల గుండా వెళుతుందని, ఈ సమయంలో ర్యాపిడి కారణంగా బంగారు రేణువులు అందులో కరిగిపోయి ఉంటాయని భూగర్భ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నది ఇసుక నుండి బంగారం సేకరించడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని ఇక్కడ వారు అంటున్నారు. ఈ కణాలు బియ్యం గింజతో సమానంగా లేదా చిన్నవిగా ఉంటాయి. జార్ఖండ్లోని కొన్ని ప్రాంతాలలో స్థానిక గిరిజనులు ఉదయం పూట ఈ నదికి వెళ్ళి బంగారు రేణువులను సేకరించి నదిలోని ఇసుకను జల్లెడల ద్వారా వేరు చేసి ఒక్కొక్కటిగా బంగారం రేణువులను సేకరిస్తారు. బంగారం ముద్దలుగా మాత్రం ఇక్కడ దొరకదు. ఒక వ్యక్తి నెలలో డెబ్బై నుంచి ఎనభై బంగారు రేణువులను సేకరిస్తారు. ఏడాది పొడవునా ఇక్కడ బంగారం దొరకదు. కేవలం వర్షాకాలం, శీతాకాలంలో మాత్రమే ఇక్కడ ఎక్కువగా బంగారం సేకరిస్తూ ఉంటారు. అలా సేకరించిన బంగారు రేణువులను అక్కడ దగ్గరలోని మార్కెట్లో చాలా తక్కువ ధరకు అమ్మేస్తున్నారు. వచ్చిన దానితో వారి జీవనాన్ని సాగిస్తున్నారు. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ నదిలో బంగారం దొరుకుతుంది అనేది చూసాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.